సంగారెడ్డి జిల్లా అందులోని జోగినాథ్ గంజ్ లో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు దామోదర్ రాజ స్థానిక పార్లమెంట్ సభ్యులు సురేష్ షెడ్కోర్ తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి దామోదర్ మాట్లాడారు पेपर <laughs> వరి కొనుగోలు కేంద్రాలు వరి ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం మళ్ళీ కార్యక్రమం మొదలుపెట్టింది మన జిల్లాలో సుమారు మూడు వేల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలు అందులో ప్రధానంగా మనము ప్రాధాన్యత ఇస్తున్నది మహిళా సంఘాలకు సెల్ఫ్ హెల్ప్స్తో వాళ్ళకు సదర సంవత్సరం సుమారు నూట ఏడు వరి కొనుగోలు కేంద్రాలు వారి ద్వారా ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే సన్నాహం ఈ ఆలోచన పేదవానికి సన్న బియ్యం ఇవ్వాలి అందియాలనే ఒక అద్భుతమైన ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ప్రతి పేదవానికి సన్నాహాల పంట ప్రోత్సాహం కోసం అన్ని రకాలుగా మనము ప్రభుత్వం మద్దతు పర్గాలి ఐదు వందల రూపాయలు కనీసం పోలసి ఇవ్వాలని మంచి ఆలోచన మంచి ఉద్దేశంతో గతంలో ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయాల ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకు పోతున్నది రాబోయే కాలం కూడా ప్రతి కుటుంబము ప్రతి పేదవారికి వారికి చిన్న బియ్యం ఉంది అనేది తపన తెలిసిందే ఎప్పుడైనా వ్యవసాయం అనేది ప్రత్యేకంగా ప్రోత్సహించింది అని చెప్పింది ఒక తప్ప ప్రభుత్వానికి ఉంది దాని తత్పరితమే మాకు విషయం కూడా కాదు కూడా మన చెరువులు వివడం పంటలు వండించుకోవడం ప్రత్యేకంగా వరి మన ప్రాంతంలో అందోమే కానీ కులకరే కానీ ప్రతి గ్రామంలో వరి వండించుకోవడం